నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశం. విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ఘనంగా ధ్యాన దసరా ఉత్సవాలు. విజయవాడలో ఘనంగా అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ. నిజామాబాద్ జిల్లా నాగంపేటలోని శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ శక్తి క్షేత్రంలో ఘనంగా అమావాస్య ధ్యానం. కోనసీమ జిల్లా మలికిపురం గ్రామంలోని వెంకటేశ్వర స్వామి గుడిలో అద్భుతంగా అమావాస్య ధ్యానం. నాగర్ కర్నూలు జిల్లా దాస్కపల్లి గ్రామంలో ధ్యాన ధామం పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానం ఆధ్యాత్మిక బోధన. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఇరవై ఒక్క రోజుల భాగవత కథామృత కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, దసరా ధ్యాన ఉత్సవాల సందర్భంగా పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. దేవి నవరాత్రులు మొదటి రోజు రెండు గంటల పాటు సామూహిక ధ్యానం చేశారు ధ్యానులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కాశీ విశ్వనాథ్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఎవరైతే మనసును శూన్యం చేసుకుంటారో వారు దైవత్వాన్ని పొందుతారని తెలిపారు. అలాగే రమణ మహర్షి, వీర బ్రహ్మేంద్ర స్వామి బోధనలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఓషో మహానుభావుడు కూడా చెప్పాడు, ఎవరైతే మనసును శూన్యం చేసుకుంటారో వాళ్ళు సంపూర్ణంగా దైవత్వాన్ని పొందుతారు. దైవత్వం అనేది బాగా తెలుసుకోండి, నిశ్శబ్దం ద్వారానే ఉంది, శబ్దాల ద్వారా లేదు. శబ్దం చేస్తా ఉన్నావంటే అంటే నీ మనసు ఇంకా శబ్దాలు ఉపయోగిస్తా ఉందని పూజ కానీ జపం కానీ స్తోత్రం కానీ ఉపయోగించుకుంటూ వెళ్తావు అనుకో, నువ్వు ఇంకా ఇంకా ఏమి ఈ బంధంలో ఇరుక్కుంటూనే ఉంటావు. ఇవన్నీ బంధాలు, బంధాలకు అతీతంగా ఏమి మనసును పూర్తిగా శూన్యం చేయాలి, ఏకాగ్రత లేక రావాలి. మనసు నిలిపితేనే ముక్తి, మనసు నిలిచినంత వరకు ముక్తి లేదు. మనసు నిలప మరి ముక్తి లేదయా విశ్వదాభిరామ వినురవేమ.
నిజామాబాద్ జిల్లా నాగంపేట గ్రామంలో గల శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ శక్తి క్షేత్రంలో పిరమిడ్ ధ్యాన దంపతులు మమతా శ్రీనివాస్ నిర్వహణలో అమావాస్య ధ్యానం విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా ధ్యాన బంధువులందరి చేత మూడు గంటల పాటు అఖండ ధ్యానం చేయించారు పిరమిడ్ మాస్టర్లు. పిరమిడ్ల గొప్ప శక్తి క్షేత్రాలని ప్రతి అమావాస్య పౌర్ణమికి పిరమిడ్లో ధ్యానం చేస్తే అనంతమైన విశ్వశక్తిని పొందుతారని తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ధ్యానామృతాన్ని అందజేశారు కార్యక్రమ నిర్వాహకులు. ఇందులో పిరమిడ్ ధ్యాన దంపతులు మమతా శ్రీనివాస్, అలాగే లింగమయ్య దంపతులు, పిరమిడ్ మాస్టర్ జానాబాయి వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యాన జగత్కి ధ్యాన జగత్కి శాకాహార జగత్కి శాకాహార జగత్కి శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, నాగంపేట పిరమిడ్ పిరమిడ్ కు, నాగంపేట పిరమిడ్ కు, నాగంపేట పిరమిడ్ కు, శ్రీనివాస్ మాస్టర్ కు, శ్రీనివాస్ మమత మాస్టర్ కు, శ్రీనివాస్ మమత మాస్టర్ కు, వచ్చిన ఆత్మమిత్రులందరికీ, వచ్చిన ఆత్మమిత్రులందరికీ జై పత్రిజీ, జై పత్రిజీ, జై పత్రిజీ.
దసరా నవరాత్రుల సందర్భంగా ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భాగవత కథామృతం ఇరవై ఒక్క రోజులు ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భాగవత కథలు, పద్యాల ద్వారా ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
యోగేశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణ పరమాత్మ గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే గీతామాత గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే భగవతామాత గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే రామాయణ మాత గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే మహాభారత మాత గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే ప్రకృతి మాత గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే వేదమాత గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే వ్యాస భగవాను గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే శుక భగవాను గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం.
బ్రహ్మర్షి పిరమిడ్ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ధ్యాన దసరా ఉత్సవాలు పది రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మొదటి రోజు శ్రీమతి ఆర్ బదరి విశాలాక్షి వీణానాద ధ్యానం అద్భుతంగా నిర్వహించి అందరినీ ఆకట్టుకున్నారు. అలాగే సీనియర్ పిరమిడ్ మాస్టర్ వరలక్ష్మి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం బేబీ గోప్యశ్రీ శాస్త్రీయ నృత్యం అద్భుతంగా ప్రదర్శించి ధ్యానులను అలరించారు.
ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది శివాలయ గ్రామాలలో నూట ఎనిమిది సోమవారాలు ఇంటింట ధ్యాన ప్రచారం విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై మూడవ సోమవారం కరప మండలం వేములవాడ గ్రామంలో ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ధ్యానం, శాకాహార విశిష్టత గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అలాగే దేవాలయాల్లో, స్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు భారతి, వెంకట్రావు, గుప్తా, డాక్టర్ భాస్కర్, ముకుందం రామకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ధ్యానం చేస్తూ వాళ్ళతో ధ్యానం చేపిస్తూ శాకాహారాన్ని శాకాహారం యొక్క విశిష్టతను వాళ్ళ తెలియజేస్తూ వాళ్ళందరికీ పిరమిడ్ శక్తిని అందించడం కోసమని మన ధ్యాన ఏర్పాట్లలో ప్రాజెక్టులో భాగంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చక్కగా ఈ పిరమిడ్ని మనం వాళ్ళకి ఉచితంగా అందిస్తున్నాం. వాళ్ళు ఈ రోజు వాళ్ళ ఇద్దరు ధ్యానం చేసుకుంటున్నారు. ఇంటికి వెళ్ళాక చక్కగా ఈ పిరమిడ్ పెట్టుకుని వాళ్ళు కూడా ధ్యానం చేసుకుంటూ పిరమిడ్ శక్తిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి.
వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలోని అలివేలమ్మ నివాసంలో అమావాస్య ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. ప్రపంచ శాంతి జరగాలంటే ధ్యానం ఒకటే మార్గమని, ప్రతి ఒక్కరూ ధ్యాన బాటలో నడవాలని కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
చూడండి, ఈరోజు అమావాస్య సూర్యగ్రహణం ఇలా అందరం కలిసి చేస్తున్నామంటే ఇది ఒక యోగమే, శ్వాస మీద ధ్యాస. ఇక్కడున్న అమ్మ ఆత్మశాంతి ఉండాలంటే మనం ఇలాగా ఆయనే రప్పించినట్టు లెక్క. వచ్చి మనం చేస్తున్నామంటే ఎంత శక్తి చూడండి. సామూహిక ధ్యానం అంటే కళ్ళు మూస్తే ధ్యానం, నోరు మూస్తే మౌనం.
మౌనం, మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం. శ్వాస మీద ధ్యాస. ఈరోజు అమావాస్య కాబట్టి మనం ఎంత చేసుకుంటే అంత శక్తి పెంచుకున్న వాళ్ళం అవుతాం. ఇంట్లో చేసుకుంటే మూడింతల శక్తి, పిరమిడ్లో చేసుకుంటే ఏడింతల శక్తి. పిరమిడ్ శక్తి అద్భుత శక్తి. శ్వాస మీద ధ్యాస.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో నూట ఎనిమిది రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో యాభై ఏడవ రోజు విజయవాడలోని భవానీపురం, ఊర్మిళానగర్, జోజీనగర్ పరిసర ప్రాంతాల్లో అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో చక్కగా అవగాహన కల్పించారు. అందరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
ఆహారం కోసం కానీ, వ్యాపారాల కోసం కానీ, విందు వినోదాల కోసం కానీ, పెళ్లి రోజంటూ, పుట్టినరోజంటూ, చనిపోయిన రోజంటూ మరి ఏ ఒక మూగ జీవిని కానీ అమాయక జీవిని కానీ చంపడం అనేది ఈ భూమండలం మీద మహాపాపం. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ప్రపంచ మానవాళిని మేల్కొల్పుతున్నాడు గత నలభై సంవత్సరాల నుంచి. ఆ మహానుభావుడు అంటున్నాడు, హింస చోడో హంస పకడో అంటున్నాడు. హింసను వదలండి. భూమండలం మీద హింస ఏ రూపంలో ఉన్నా అది మానవాళికి పెను విపత్తుగా మారుతుంది. అంటే చక్కటి శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకోండి, మరి ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. అలాగే హంస పకడో అంటే హంస అంటే శ్వాస, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యాన సాధన చేయండి, సంపూర్ణ ఆరోగ్యంతో జీవించండి. మానసిక
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా తెలియజేశారు. బ్రహ్మర్షి పత్రీజీ అతి సులువుగా అందరికీ ధ్యానాన్ని అందించారని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మనకి మనం గమనించడమే ధ్యానం. మనలోనే ఉంది, మన లోపలే జ్ఞానం ఉంది. ఎంతో అద్భుతమైన మన గురువు గారు మొత్తం ధ్యాన జగత్తు కావాలని ఏదైతే సంకల్పం చేసినారో అలాగనే మనమందరూ ఇంటింటా పోయి తెలియని వాళ్ళకి కానీ ధ్యానంలో మనం ధ్యానం గురించి చెప్పి వాళ్ళకి ధ్యానం చేపించడమే గురువుకి మనం ఇచ్చే ఒక గిఫ్ట్ ఇదే మేడం.
నాగర్ కర్నూలు జిల్లా దాస్కపల్లి గ్రామంలోని ధ్యాన ధామం పిరమిడ్ ధ్యాన కేంద్రంలో డాక్టర్ రామకృష్ణ కొత్తకోట సాంగత్యంలో సామూహిక ధ్యానం ఆధ్యాత్మిక బోధన అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణ ధ్యానం గొప్పతనం గురించి చక్కగా వివరించారు. ధ్యానం అంటే నిర్వికల్ప సమాధి స్థితి, మనసును శూన్యం చేసుకోవడం అని తెలియజేశారు. ధ్యానం అంటే నేను శరీరం కాదు ఆత్మనని, ఆత్మకు చావు లేదని తెలుసుకోవడం అని వివరించారు. ధ్యాన ప్రచారం చేయడం వలన జన్మ రాహిత్యం పొందుతామని వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుధా రామచంద్రారెడ్డిలు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు.
ధ్యానం వలన సంపూర్ణ ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, బుద్ధి బాగా వికసిస్తుంది, ఇంద్రియ నిగ్రహణ శక్తి వస్తుంది, మనిషి తొందరగా మోక్షాన్ని పొందగలుగుతాడు. ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు కనీసం రోజు చేసుకోవాలి. ధ్యానం నాలుగు రకాలు చేసుకోవచ్చు. నేల మీద కూర్చొని చేసుకోవచ్చు, కుర్చీ మీద కూర్చోవచ్చు, గోడ కాలు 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 దాపుకొని చేసుకోవచ్చు. పడుకునేటప్పుడు వెలకల పడుకొని చేతులు కలుపుకొని కాళ్ళు కలుపుకొని కళ్ళు నోరు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి నిద్రిస్తే యోగ నిద్ర అవుతుంది. తొందరగా రిలాక్స్ అవుతాం, అలసట అవుతుంది, హుషారుగా ఉంటాము, ఉల్లాసంగా ఉంటాము, ధైర్యంగా ఉంటాము, విశ్వాసంతో పనిచేస్తాము, సేవ చేసే గుణం వస్తుంది, భగవంతునికి దగ్గర అవుతాం. ధ్యానం అంటే దైవానికి దగ్గర కావడం. ఇవల్ల ధ్యానం వల్ల లాభాలు.
కోనసీమ జిల్లా మలికిపురం గ్రామంలోని వెంకటేశ్వర స్వామి గుడిలో మలికిపురం మాస్టర్ల ఆధ్వర్యంలో అమావాస్య ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞాన బోధకులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆదిమూలం వెంకటేశ్వరరావు, కాకిలేటి తాతాజీలు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. మనం పెద్ద సంకల్పాలు పెట్టుకొని స్వల్పంగా ధ్యానం చేస్తే ఎలాంటి ఫలితం ఉండదని తెలిపారు. ధ్యానం ఎంతో శ్రద్ధగా చేయాలని, అలాగే మంచి ఆలోచనలు చేయాలని, ఇతరుల కోసం ధ్యానం చేయాలని, అప్పుడే మంచి ఫలితం ఉంటుందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అరవై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
బాగా ధ్యాన ప్రచారం చేయాలి, బాగా ధ్యానం చేయాలి. నాలా చేయకూడదు అంటే అక్కడే ఆగిపోతారు. ఆయన ఆయనలో అనంతమైన శక్తి ఉంది, మీరు అక్కడే ఆపేస్తున్నారు. నా పిల్లలు మారాలి, బాగా బాగా సాధన చేయాలి. నాలాగా నా పిల్లలు ఉన్నారు అనుకుంటారా మీరు? నీ భర్తను మాత్రం అనుకున్నారు మీరు. ఇక్కడ మన ఆలోచనలు అలాగే ఆగిపోతూ ఉంటాయి, అవి ఆపేయకూడదు. బాగా చేయాలి, మనకంటే బాగా చేయాలి, బాగా చేస్తారు. ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఆలోచనలు ఈ మాటలే చెప్పాలి. దారం గాలిపటం ఎగరేసిన తర్వాత దారం తెగిపోద్దేమో, దారం తెగిపోద్దేమో, దారం తెగిపోద్దా అని సంకల్పాలు పెట్టేసుకుని దారం తెగిపోద్దా అని ధ్యానం చేస్తే మీరు ఎక్కడికి వెళ్ళేది ఏమవుతుంది? ఇక్కడే దారం తెగిపోతుంది. ఎంత దూరం పరిగెడుతుంది మరి? మన ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి.
ఎంతెంతో పెద్దే కావాలి, ధ్యానం మాత్రం ఇంతే చేస్తాం. ఎంత ఆలోచనలు పెద్దే ఉన్నాయి, నేను అది చేసేయాలి, ఇది చేసేయాలి, అక్కడ అవి కట్టేయాలి, పిరమిడ్ కట్టాలి. ఓకే, మీ సంకల్పం ఎంత ఉంది? పిరమిడ్ కట్టాలి. మీ ఆలోచన ఎంత ఉంది? పిరమిడ్ కట్టాలి.
కరీంనగర్ జిల్లా గోదావరి ఖనిలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు చే మూడు రోజుల ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మొదటి రోజు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు. ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు. తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుజాత పాల్గొని స్వామి సేవ కోసం తిరుమలకు తొలిసారిగా విచ్చేసిన శ్రీవారి సేవకులకు ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాలను గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు. ప్రకాశం జిల్లా నెలటూరు గ్రామంలో అమావాస్య ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master Nannuri Vasanthi పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. ఆత్మ నిత్యం సత్యమని, శరీరం అనిత్యమని తెలియజేశారు. ధ్యాన సాధనతో భగవంతుడితో అనుసంధానం అవుతామని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఏది నిత్యము ఏది అనిత్యము అనేటటువంటి విచారం మనకు వస్తుంది. ఏది నిత్యము? ఆత్మ నిత్యము, సత్యము.
ఏది అనిత్యము? శరీరము అనిత్యము. అంటే శరీరం నశించబడుతుంది కానీ ఆత్మకి నాశనం అనేది లేదు అని చెప్పేసి మనకి ఆ నిత్యానిత్య వివేక విచారం వస్తుంది. అప్పుడు జాప్య సమేత సమాధి విధానం, అప్పుడు అన్ని సమాధానాలు మనం తెలుసుకున్న స్థితే సమాధి స్థితి, నిర్వికల్ప సమాధి అంటాం. అంటే మనకి ఇంకా బయట క్వశ్చన్స్ ఏమి ఉండవు, ప్రతి దానికి ఆన్సర్ మన ఇన్నర్లో నుంచి మన లోపల నుంచే మనకి వస్తుంది. ఎవరైతే ప్రాణాయామం చేస్తారో, ప్రత్యాహారం తీసుకుంటారో, విశ్వశక్తిని తీసుకుంటారో అప్పుడు నిత్య అనిత్య వివేక విచారం అనేది వస్తుంది.
ప్రకాశం జిల్లా ఓలేటివారిపాలెంలోని ప్రగతి స్కూల్ కస్తూరిబా జూనియర్ కాలేజ్లో senior pyramid master T S R Murthy చే విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు senior pyramid master T S R Murthy. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు చేకూరు ప్రయోజనాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
దీనినే గౌతమ బుద్ధుడు ఆనాపానసతి అన్నాడు. ఆనా అంటే ఉచ్ఛ్వాసము, అపాన అంటే నిశ్వాసము, సతి అంటే కూడుకొని ఉండటం. కుంభక రహిత పూరక రేచకాత్మక సుఖమయ ప్రాణాయామము, శ్వాసానుసంధానము, శ్వాస మీద ధ్యాస. చక్కగా చేస్తున్నారు. ధ్యానానికి అంకితం కావాలి. సమయం చిక్కితే ధ్యానం చేసుకోవాలి. శక్తిని వేస్ట్ చేసుకోకూడదు, వృధా చేసుకోకూడదు. మనము పదార్థము, శక్తి, చైతన్యము, ఆలోచన, జ్ఞానముల కలయిక. Where the combination of matter, energy, thought, knowledge and consciousness. ఎవరు కళ్ళు తెరవరాదు. మన దృష్టి అంతా మన మీద ఉండాలి, మన శ్వాస మీద ఉండాలి. ఒక్క ఆలోచన కూడా అవసరం లేదు. జరిగిపోయిన విషయాలు వద్దు, జరగబోయే విషయాలు వద్దు. వర్తమానములో ఇప్పుడు ఇక్కడ ఈ సెకండ్లో శ్వాసానుసంధానం, సుఖమయ ప్రాణాయామం. చక్కటి సంగీతం వస్తూ ఉంటుంది. మన దృష్టిని మటుకు శ్వాస మీద మాత్రమే ఉంచాలి. ఉచ్ఛ్వాసము, నిశ్వాసము, ఉచ్ఛ్వాసము, నిశ్వాసము.
pmc ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం.